దీనికి కేంద్ర ఆర్థిక మంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో తీపి కబురు చెప్పింది. పన్నెండు లక్షల వరకు ఏదైతే చాలా సంవత్సరాల నుంచి భారతదేశంలో ముఖ్యంగా ఉద్యోగస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునే వాళ్ళు, ఇవాళ ఇంతకుముందు ఈ డిజిటల్ పేమెంట్ పెరగడం వల్ల చిన్న వ్యాపారులు కూడా సంవత్సరం వచ్చేసరికి పన్నెండు లక్షలు దాటి ఇది అయ్యే పరిస్థితి, అంటే పది లక్షలు దాటే పరిస్థితి వచ్చింది. వాళ్ళు సిబిల్ స్కోర్స్ కోసం దానికోసం ఉన్నారు. కొన్ని కోట్ల మందికి ఈ యొక్క పన్నెండు లక్షల అనేది ఉపాధి పడుతుంది. ఇది చాలా మంచి నిర్ణయం. ఇంకా కూడా కేంద్ర బడ్జెట్లో వచ్చిన వివిధ అంశాలపై వివరంగా ప్ర- ప్రెస్ నోట్ పంపిస్తాము. ఈ యొక్క ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కాసం వెంకటేష్ గారు జిల్లాకు వచ్చారు. జిల్లాకు వచ్చి జిల్లా అధ్యక్ష పదవికి నామినేషన్లు ప్రజాస్వామ్యబద్ధంగా, అలాగే జ- రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్కు, నియోజకవర్గానికి ఒక కౌన్సిల్ మెంబర్స్కు నామినేషన్లు స్వీకరించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు, అలాగే నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలపై వారు పత్రికా సమావేశం నిర్వహించారు. అందరూ విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రెస్ నోట్ దయచేసి పంపిస్తాను. ఏదైతే బడ్జెట్ మీద ఇంకా కొన్ని వివరంగా రావాల్సింది ఉంది. మేము ఈ కార్యక్రమంలో ఉండట, కానీ పన్నెండు లక్షలు అనేది చాలా మంచి నిర్ణయం. ఇది యావత్తు దేశంలో చాలా కూడా ఇది చేస్తున్నారు కాబట్టి మరొక్కసారి ప్రధానమంత్రి గారికి, కేంద్ర ఆర్థిక మంత్రికి భారతీయ జనతా పార్టీ ఇందూరు జిల్లా శాఖ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.